అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే.
ఇక ఇంకెందుకు ఆలస్యం, ముందుగా హెడ్లైన్స్ చూద్దాం పార్రి.
తెలంగాణలో సంబురంగా బతుకమ్మ పండుగ,
అమ్మలక్కలు ఆడుతున్నారు అంగరంగ వైభవంగా.
ఏడవ రోజు ఘనంగా దేవీ నవరాత్రులు.
అందరికీ ఉండాలి అమ్మ ఆశీస్సులు.
బీఆర్ఎస్ చేసింది మంచి ఇకమత్తు.
ఇంటింటికి వంచి సర్కార్కు ఇస్తదట జలక్కు.
రాజన్న సిరిసిల్ల పట్టణంలో కలెక్టర్ సార్ బదిలీ.
జనమందరూ చేసుకుంటున్నారు సంబరాలు.
వచ్చే 4 రోజులు తెలంగాణలో జోరు వానలు.
బతుకమ్మ ఆడుడు ఎట్లా అంటున్నారు అమ్మలక్కలు.
ఇద్దరక్క ఎల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికి చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడాయే ఉయ్యాలో, ఎట్లత్తు చెల్లె ఉయ్యాలో, ఏరడ్డమాయే ఉయ్యాలో. ఏమైనా అందుకుంటానే లేవు.
ఏ నాతోటి ఏమైతుందిరా, ఉత్తదే పెదవులు ఆడిమంటే ఆడిత్తా. బో నాతోటి అయ్యే పని కాదురా పాట.
మరి మాటలైతే బగ్గనే మాట్లాడతావు కదరా.
ఆ మస్తు చెప్తా, నరం లేని నాలుక కదా, ఎట్లయితేంది మాట్లాడనీకి.
ఆ గంతే, అంతకు మించి నీతోటి ఏమైతే. సరే గాని ఇలా 7 రోజుల బతుకమ్మ ఎట్లెట్లా జరుగుతున్నాయి, ఎవరెవరు ఎట్లెట్లా చేసుకుంటుర్రు? అవునన్నట్టు ఇలా కొన్ని దగ్గరలా పెద్ద బతుకమ్మలు కూడా చేస్తారులా. మన సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు, రాజగోపాల్పేటలల్లా కొన్ని కొన్ని ఊర్లల్లా ఇయ్యాలనే పెద్ద బతుకమ్మ పండుగ కూడా అవుతుంది. ఇక ఆ వార్తలు కూడా ఒకసారి చూద్దాం పరి.
బతుకమ్మ పండుగ వచ్చిందంటే అమ్మలక్కలకి ఎంత సంబురం ఉంటది. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు అవ్వగారిల్లు యాదికస్తది. అసంటిది తీరు తీరు పూలతోటి బతుకమ్మను అందంగా అలంకరించి ఆడుకునుండంటే మాటలు కాదు కదా. అందరికీ ఎంత మంచిగా అనిపిస్తది బతుకమ్మ పండుగ అంటే. ఇక ఇవాళ కొన్ని జాగలల్లా సద్దుల బతుకమ్మ పండుగ చేసుకుంటారట 7 రోజులని. ఆ ముచ్చట్లు చూడుర్రి మీరు కూడా.
అరే నవరాత్రులని ఎందుకంటారా?
మన తల్లి కూడా మనల్ని 9 నెలలు మోస్తది, 10వ నెలల బిడ్డను గంటది కాబట్టి.
అంటే
అంటే ఏంటిదంటే ఆ 9 నెలలు తల్లి గర్భంలో ఉన్న శిశువుకు ఎట్లాంటి బీమారు రాకుండా తల్లి కాపాడుకుంటది. అట్లనే దుర్గాదేవి కూడా 9 రోజులు రాక్షసునితోటి పోరాడి 10వ రోజున విజయం సాధించింది కాబట్టి విజయదశమి అంటారు.
ఓ అందుకేనా మన అమ్మైనా అమ్మలగన్నా అమ్మైనా కష్టాల్ని బిడ్డల కోసం ఎదుర్కొంటున్నారు అంటావు కదరా.
గంతే కదా మరి. ఇక అమ్మవార్లు కూడా ఏడేడ పూజలు అందుకుంటున్నారో చూసేద్దాంపా.
రోజు ఒక అవతారంలా అమ్మ దర్శనమిచ్చి 9 రోజులు 9 శరన్నవరాత్రులను ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటారు. ఇక గట్లే తెలంగాణ మొత్తంలా అన్ని దగ్గర, ఈ జిల్లా ఆ జిల్లా అని కాకుండా అన్నిటి దగ్గర అమ్మని మంచిగా కొలుసుకొని వాళ్ళ ఇంట్లు మంచిగా ఉండాలని, పిల్ల పాపలు సంతోషంగా ఉండాలని ఆడి పాడి ఆనందంగా గడుపుతారు.
అవునరా, నువ్వెవరికైనా పైసలు బాకీ ఉన్నావా, లేకుంటే నీకెవరన్నా బాకీ ఉన్నారా?
ఏ నేను ఎవ్వరికి బాకీ లేను, నాకే అందరు బాకీ ఉన్నారు. మన హేమంత్ ఇయ్యాలి, నిఖిల్ ఇయ్యాలి, అంతకన్నా ఎక్కువ ఇంకా నువ్వు కూడా నాకు పైసలు ఇయ్యాలి. ఎప్పుడు ఇస్తారో ఏమో, పండుగ దగ్గరికి వస్తుంది, బట్టలు కొనుక్కోవాలి. సాలీస్ అప్పుడు ఎత్తలేరు పైసలు ఇవ్వమంటే.
అయ్యో ఇత్తం తీరా జర ఎనుకో ముందో ఎందుకంత ఆత్రమాత్రం చేస్తున్నావు?
ఏ ఆత్రం ఏంది ఆత్రం? ఆత్రం లేదు ఏం లేదు, నా పైసలు నాకు ఇయ్యనీకి. నా గుడక రేపటి వరకు పైసలు ఇయ్యలేరు అనుకో, ఏం చేస్తానో తెలియదు చెప్తున్నా, మర్యాదగా ఉండదు.
ఇయ్యలే అనుకో ఏం చేస్తావు? నాకు తెలియదు చెప్తున్నా, మర్యాద ఉండదు అంటున్నావేంది?
ఏం చేత్తనా, ఇవాళ పొద్దుగాలనే ఒక వార్త చూసిన. మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, మస్తు మంది ఇట్లనే చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీ నెరవేర్చలేరని, ఇగో ప్రజలకు గిట్ల గింత గోస అవుతుంది అని వాళ్ళు బాకీ కార్డు అని ఒకటి తెరిచిండ్రు. ఇక గట్లనే నేను కూడా మంచి, వాళ్ళు కూడా ఇకమతి చేసినట్టు నేను కూడా మంచి చేస్తా, మీ పేర్లన్నీ రాత్తా, అలా మీరు ఇచ్చే పైసలు ఎంతనో రాత్తా, అందరికి చూపిస్తా, ప్రచారం చేస్తా, నాకు ఎట్లా పైసలు ఇయ్యరో చూస్తా నేను. ఇక గాయం ముచ్చట బీఆర్ఎస్ లో చేసిన ముచ్చట ఏందో నువ్వు ఫస్ట్ అది. అవునుల్లా, బీఆర్ఎస్ పార్టీ ఇన్నోవేట్ గా థింకింగ్ చేసింది కదా నుల్లా. కాంగ్రెస్ బాకీ కార్డ్ అని విడుదల చేసింది బీఆర్ఎస్ నాయకులు. ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద బీఆర్ఎస్ పార్టీ గిట్ల గీ తీర్లా బాకీ కార్డ్ అని రిలీజ్ చేసింది అన్నట్టు. ఇక ఆ కార్డులో ఏముంటాయో ఎరికేనా? ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సారు ఇచ్చిన హామీలు ఉంటాయి అన్నట్టు. మహిళలకు, వృద్ధులకు స్కూటీలు ఇత్తమని ఆడబిడ్డలకు గిట్ల గీ తీర్ల చెప్పినయన్నీ మోసం చేసిండ్రు కదా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మేరకు ఏ వర్గానికి ఎంత బాకీ ఉందో ప్రజలకు తెలియజేస్తూ గీ బాకీ కార్డును విడుదల చేసిండ్రు KTR sir, Harish Rao sir. ఇక ఆ బాకీ కార్డులో ఏముంటాయనే కదా, రైతు భరోసా కింద 76,000 బాకీ, రుణమాఫీ కింద 2 లక్షలు బాకీ, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని బాకీ పెట్టిండ్రు. ఇక విద్యార్థులకు స్కూటీలు బాకీ పెట్టిండ్రు. విద్యా భరోసా కార్డు విద్యార్థులకు 5 లక్షలు బాకీ పడ్డరు. ఇక గిట్లా గీతీర్ల అన్నిటి మీద ఉంటాయన్నట్టు ఆ కార్డు మీద కాంగ్రెస్ బాకీ కార్డు అన్నట్టు. అది 22 నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన బాకీ ఏంది ప్రజలకు అనేది వాళ్ళు గిట్ల గీతీర్ల కార్డు పెట్టి చూపిస్తారు అన్నట్టు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం మంచి ఇకమతి చేసింది కదా నుల్లా.
అరే ఓ స్కూల్లో టీచర్ ట్రాన్స్ఫర్ అయితే ఆ స్కూల్లో పిల్లలు ఎట్లా ఏడుస్తారు? వద్దు మా తానే ఉండాలి సారు అని కన్నీళ్లు పెట్టుకుంటారు కాదారా?
అవునరా, టీచరే కాదు ఏ జిల్లాల అధికారైనా ట్రాన్స్ఫర్ అయ్యిండనుకో, గాళ్ళు కూడా పాపం తోటి అధికారులు అయ్యో పాపం సార్ గిట్లా పోతుండు కొన్ని రోజులు మాతానే ఉండాలని బాధపడతారు, అది కామనే కదరా.
ఆ కానీ ఓ తాన మాత్రం ఓ జిల్లా కలెక్టర్ మారిండురా. కానీ ఇక్కడ ఉన్నోళ్ళు ఏడుసుడు కాదురా, సంబురాలు జరుపుకుంటున్నారా సారు బాధితులు. పాలాభిషేకాలు కొబ్బరికాయలు కొట్టి పీడ పోయింది అనుకుంటుర్రురా.
ఎక్కడరా, ఏ జిల్లా కలెక్టర్ ముచ్చట మాట్లాడుతున్నావు?
ఆ కానీ ఓ తాన మాత్రం ఓ జిల్లా కలెక్టర్ మారిండ్రా. కానీ గడున్నోళ్ళు ఏడుసుడు కాదురా, సంబురాలు జరుపుకుంటున్నారా సారు బాధితులు. పాలాభిషేకాలు కొబ్బరికాయలు కొట్టి పీడ వదిలింది అనుకుంటున్నారా.
అయ్యో ఎక్కడరా, ఏ జిల్లా కలెక్టర్ ముచ్చట చెప్తున్నావు నువ్వు?
ఇక ఏవలు మన సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా సార్ మారినందుకు జనం గిట్ల ఏడుతున్నారా. ఇక వాళ్ళ ముచ్చట చూసే తప్ప.
నరరూప రాక్షసిక వధ ఈ రోజు జరిగింది. ఈ కలెక్టర్ బోర్డు తోటి 11 కొబ్బరికాయలు మొక్కినాం. సంతోషం. కొట్టరు అందరు పట్టుకోండి. బాలనా కొట్టే. రైట్. రమేష్ రెడ్డి.
అయితే సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జా సార్ బదిలీ అయినందుకు అభయాంజనేయ స్వామి దేవాలయంలో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకుంటున్నారట సిరిసిల్ల పట్టణ బాధితులు. రేవంత్ చిత్రపటానికి కూడా క్షీరాభిషేకం చేస్తారట బాధితులు బీసీ సంఘాలోళ్ళు.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏమో గన్రా, వానలకైతే రైతులు మస్తు గోసపడుతున్నారా పాపం.
ఆ అవునరా, పూత కాతే వచ్చేటప్పుడు గీ వానలు పడే వరకు పంట నష్టమైతుంది. వాళ్ళు కూడా బాధపడబట్టే. వాళ్ళే కాదురా, జర మనకు కూడా ఇబ్బందే కదరా. ఆఫీస్కి వెళ్దామనే మోపుకే ముసురు అందుకుంటుంది, వానల తడుకుసుకుంటా రావాల్సి వస్తుంది.
ఏ అవునరా, అసలు మొన్నటి దాకా రైతులకు యూరియా దొరక్క తిప్పలు పడ్డారు. ఇక ఇప్పుడేమో ఈ వానలు చేయబట్టి పంట నష్టపోతుందని గోస పడుతున్నారు.
ఇంకెన్ని రోజులున్నాయిరా గీ వానలు? బతుకమ్మ ఆడుకోనిస్తుందా లేదా? ఇప్పటిదాకా ఉన్నాయి.
ఆ ఇంకో 3-4 రోజులు ఉన్నట్టున్నాయిరా. మరి బతుకమ్మ ఆడుడైతదో ఆడకపోడైతదో ఎట్లయితదో ఏమో పోయి ఈసారి బతుకమ్మ పండుగ. ఆ అవునులా, ఈ చెడగొట్టు వానలు చేయబట్టి ప్రజలే కాదు మస్తు మంది ఇబ్బంది పడుతుండ్రు. ఇక వర్షానికి అటు రైతులే కాదు ఆఫీసులకు పోయేటోళ్ళు వచ్చిపోయేటోళ్ళు కూడా మస్తు ఇబ్బంది పడుతుర్రు. ఇక రాంది బతుకమ్మ పండుగ, ఇక వచ్చే 3-4 రోజులు కూడా వానలే ఉన్నాయట. ఇక బతుకమ్మ ఆడుకునుడు ఎట్లా అని ఆడబిడ్డలంతా ఆగమాగం అవుతుండ్రులా. ఇక వచ్చేది తెలంగాణ ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు సముద్ర మట్టం 7.6 కిలోమీటర్ల మధ్యలో ద్రోణి ఏర్పడ్డదట. ఇక వాయుగుండం ద్రోణి ప్రభావంతో ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్ లా మస్తు వానలు పడతాయట వాతావరణ శాఖ చెప్పింది. కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ను కూడా జారీ చేసింది. ఇక మహారాష్ట్రలో కూడా మస్తు వానలు పడతాయని చెప్పింది.